Hi friends, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడుకునేటువంటి టాపిక్ వచ్చేసి అడినోమయోసిస్ అంటాము. మహిళల్లో గర్భసంచిలో ఏర్పడేటువంటి సమస్య. ఈ సమస్యలో ఒక ఇన్వేసివ్గా టిష్యూ గ్రోత్ అనేది గర్భసంచి లోపలి భాగంలో పెరుగుతూ వస్తుంది. అంటే ఒక కణజాలం అంతా కూడా ఇప్పుడు మహిళలకు నెలసరిలో బ్లీడింగ్ అయినప్పుడు ఆ పొరలాగా ఊడిపోవడం జరుగుతుంది. వీటిని మనం క్లాట్స్ రూపంలో బ్లడ్ పడుతుంది అని అంటాం నెలసరి సమస్యల్లో. ఈ విధంగా గర్భసంచి లోపలి భాగంలో ఒక టిష్యూ గ్రోత్ అనేది పెరుగుతూ వస్తుంది. ఇలా పెరగడం మూలంగా దాన్ని ఏర్పడేటువంటి ఆ లక్షణాన్ని అడినోమయోసిస్ అంటాము. ఒక మాటలో చెప్పాలంటే గర్భసంచిలో ఏర్పడేటువంటి ఒక గడ్డలు లేదా కణుతులు అనేటువంటి మాటగా చెప్పుకోవచ్చు. ఇది ఎవరికి ఇబ్బందికరంగా ఉంటుందంటే ముఖ్యంగా ప్రొడక్టివ్ ఏజ్ గ్రూప్లో, అంటే సంతాన లేమికి ఇది ఇబ్బంది కలిగేటువంటి ప్రమాదం కనిపిస్తుందండి. ఈ విధంగా పొర అనేది గర్భసంచి లోపలి పొర అనేది లోపలి భాగంలో పెరుగుతూ రావడం వల్ల నెలసరిలో విపరీతమైనటువంటి నొప్పులు మహిళలు ఫేస్ అవుతూ ఉంటారు. ఆ విపరీతమైనటువంటి నొప్పి అనేది పొత్తి కడుపు భాగంలో నొప్పి, అలాగే తొడ భాగంలో నొప్పి, తొడ వెనక భాగంలో కూడా విపరీతంగా అయినటువంటి నొప్పి కనపడుతూ ఉంటుంది. దీన్ని అడినోమయోసిస్ అంటాము. దీన్ని ఒక మాటలో చెప్పాలంటే పెల్విక్ ఇన్ఫ్లమేటరీ డిసీజ్ అనేటువంటి లక్షణంగా చెప్పుకోవచ్చు. అయితే ఇది ఒక 30-35 ఏజ్ గ్రూప్లో అధికంగా కనపడుతుంది. ఈ ప్రాబ్లం ఉండడం మూలంగా ప్రెగ్నెన్సీ అనేది సరిగ్గా నిలవదు. ఒకవేళ నిలిచినా రెండవ నెల లేదా మూడవ నెలలో అబార్షన్ అయ్యేటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా కనపడతాయి. ఒకసారి అబార్షన్ అయిన తర్వాత సెకండ్ టైం మళ్ళీ ప్రెగ్నెన్సీ నిలవడానికి కూడా కష్టతరం అవుతూ ఉంటుంది. ఇది అడినోమయోసిస్లో చాలా ఇబ్బందికరమైనటువంటి అంశము. ఇది వంశపారంపర్యంగా కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. దీనివల్ల మహిళల్లో నెలసరి అనేది విపరీతమైనటువంటి నొప్పితో కూడి బ్లీడింగ్ అనేది 3 రోజులు 5 రోజుల్లాగా కాకుండా ఎక్కువ రోజులు, వారం 10 రోజులు లేదా 15 రోజులు, అంతకంటే ఎక్కువ రోజులు కూడా బ్లీడింగ్ అయ్యేటువంటి అవకాశాలు ఉంటాయి. దీనివల్ల మళ్ళీ నష్టం ఏంటి? దీనివల్ల ఏర్పడేటువంటి ఒకే ఒక్క ముఖ్యమైనటువంటి నష్టము రక్తహీనత. తీవ్రమైన రక్తహీనత ఈ అడినోమయోసిస్ యొక్క కాంప్లికేషన్గా మనం చెప్పుకోవచ్చు. ఎంత తీవ్రమో, సాధారణంగా మహిళల్లో హీమోగ్లోబిన్ అనేది కొంచెం తక్కువగా ఉంటుంది. ఉండాల్సినటువంటి 11 గ్రామ్ పర్సెంట్, 11, 14 గ్రామ్ పర్సెంట్ కాకుండా ఓ 9 గ్రామ్ పర్సెంట్, ఓ 10 గ్రామ్ పర్సెంట్ ఉండడం మహిళల్లో కామన్.
కానీ ఈ కండిషన్తో ఫేస్ అవుతున్నటువంటి వ్యక్తులకు 5 గ్రామ్ పర్సెంటు, 6 గ్రామ్ పర్సెంట్కు పడిపోతూ ఉంటుంది. అలా హీమోగ్లోబిన్ అనేది బాగా పడిపోవడం మూలంగా తీవ్రమైనటువంటి నిస్సత్తువ, నీరసము, ఎంతసేపు పడుకోవాలనిపించడము, నిద్రలేమి, జుట్టు రాలడము, ఒళ్ళు నొప్పులు, కాళ్ళు చేతులు తిమ్మిర్లు రావడము, పాదాల మంటలు, దాహం అధికంగా అవ్వడము, కొంచెం పని చేయగానే తొందరగా అలసిపోవడము, ఆకలి మందగించడము, ఎముకల నొప్పులు, ఇలాంటి లక్షణాలు ఈ ప్రాబ్లంలో కనబడుతూ ఉంటాయి. అయితే మనము తొందరపడి ఎముకల నొప్పులకు ఒక మాత్ర, కాళ్ళ నొప్పులకు మాత్ర, తిమ్మిర్లకు మాత్ర లాంటిది కాకుండా అడినోమయోసిస్ని టార్గెట్ చేసేటువంటి మందులు ఇవ్వాలి. ఇక దీనికి ఆధునిక వైద్యంలో గోనాడోట్రోపిక్ హార్మోన్ సంబంధించిన సప్లిమెంట్స్ అంటే హార్మోన్ రీప్లేస్మెంట్స్ థెరపీలు, అలాగే ఓసిపిస్ లాంటివి సపోర్టివ్గా ఇస్తూ ఉంటారు. అవన్నీ కూడా అంటే హార్మోన్లను బ్యాలెన్స్ చేసేటువంటి మాత్రలు ఇస్తూ ఉంటారు. ఈ మాత్రలు వాడడం మూలంగా కొంతమేర తగ్గినట్టుగా ఉంటుంది, మళ్ళీ యథావిధి అవుతుంది. సో ఆ సమస్య ఎక్కువగా సఫర్ అవుతున్నటువంటి మహిళలు మన హోమియోపతి మందులు వాడుకుంటే అడినోమయోసిస్ అనేటువంటి సమస్య శాశ్వతంగా తగ్గుతుంది. నెలసరి సమయంలో వచ్చేటువంటి పొత్తి కడుపులో నొప్పులు తొందరగా తగ్గుతాయి. బ్లీడింగ్ అనేది 10 రోజులు 15 రోజులు అయ్యేటువంటి సమస్య కూడా తక్కువ రోజులకు 5-6 రోజులకు రెడ్యూస్ అయిపోతుంది. ఆ విధంగా బ్లీడింగ్ కూడా మనకు కంట్రోల్ అవుతుంది. నీరసం, నిస్సత్తువ లాంటి లక్షణాలు కూడా తొందరగా అదుపులోకి వస్తుంటాయి. వింటున్నారు కదా వ్యూవర్స్, మీలో ఎవరికి ఈ ప్రాబ్లం ఉన్నా కూడా ఈ వీడియో నలుగురికి షేర్ చేయండి. అండ్ దీనికి నిర్ధారణ పరీక్ష ఏంటంటే స్కాన్ పరీక్ష చేస్తారండి. టీవీఎస్ స్కాన్ పరీక్ష అని అంటాము. ఆ పరీక్ష ద్వారా మనకు గర్భసంచి లోపలి భాగంలో ఈ ప్రాబ్లం ఉందా లేదా ఇతర కణుతులు ఏమైనా ఏర్పడ్డాయా, వాటి వల్ల మనకి ఇది ఇబ్బంది కలుగుతుందా అనేది తెలుస్తుంది. దాన్ని బేస్ చేసుకొని హోమియోపతి మందులు వాడుకుంటే చాలా చక్కగా ఈ ప్రాబ్లమ్ని సర్జరీ అనేది అక్కర్లేకుండా మనం తగ్గించుకోవచ్చండి. సో ఇదండి ఈరోజు టాపిక్. వింటున్నారు కదా, మీలో ఎవరికి ప్రాబ్లం ఉన్నా కూడా feel free to consult us. రేపు ఇంకొక మంచి టాపిక్తో డాక్టర్ ఫ్యాక్స్లో ఇక్కడే కలుసుకుందాం. Keep watching Doctor Facts. Thank you.